Hi guys, ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను అనమాట. చూపిస్తాను చూడండి, సింపుల్గా రెడీ అయ్యాను. ఈ డ్రెస్ సింపుల్గా ఉంటుంది, బాగుంటుందని. సో మేకప్ కూడా నేను ఏం వేసుకోలేదు, లిప్స్టిక్ కూడా వేసుకున్నాను అనమాట. అమ్మమ్మ కర్మంతాలు, మనోని, జాను, అమ్మ అందరూ వెళ్ళిపోయారు. అందరిని రెడీ చేసి నేను వెళ్ళి పంపించాను అనమాట. ఇప్పుడైతే నేనైతే వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళి నీకు మీకు అక్కడ మొత్తం ఏం జరుగుతుందో ఏ టు జెడ్ మొత్తం చూపిస్తున్నాను. డెకరేషన్ అయితే లైవ్లో చూపిస్తాను ఈసారి, నేను కూడా చూడాలన్నమాట. వెళ్ళి ఇప్పుడు అక్కడ టిఫిన్లు జరుగుతూ ఉంటాయి, మొత్తం చూపిస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. Like start the video, come on. ఈరోజు హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే మేము హ్యాపీగా ఉంటే మా అమ్మకి అంత ఇష్టం అనమాట. మాకు ఏం కొంచెం బాగాలేకపోయినా అంత బాధపడుతుంది. మేము హ్యాపీగా ఉంటే ఆమె హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఈరోజు అసలుకి ఏడవనే ఏడవకూడదు అనేది నాది. ఈరోజు అందులో లైన్ గేట్ పోర్టల్ అనమాట. మనం ఎంత పాజిటివ్గా ఉంటే మనకు అంత పాజిటివ్ జరుగుతుంది. బీ హ్యాపీ గైస్, ఓకేనా? Let's start the video. మా తాతయ్య వచ్చాడనమాట కర్మంతరాలకి.
మను ఎవరు వచ్చారా?
ఫస్ట్ అక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాడు.
ఎవరమ్మా మను?
ఈమె మా తాతయ్య దత్ అనమాట.
ఎవరొచ్చారు?
ఆమెను చూడ్డానికి ఇక్కడికి వచ్చాడు. ఆమెను తీసుకొని రోజంతా తాతయ్య దగ్గరే ఆడుకుంటా ఉంది.
మా మా తాత,
ఆ రోజు చాలాసేపు ఆడుకుందనమాట.
మా తాత మను.
ఫస్ట్ అయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి,
మను బాయ్ ఇందలి, జాగ్రత్త. వాటర్ బాటిల్ తీసుకున్నామా మను?
నోటిఫై చేసుకోండి, నా బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని మీకు అన్ని వీడియోస్ అనేది వచ్చేస్తాయి అన్నమాట.
బాయ్.
ప్రజెంట్ అయితే జానుకి ఇప్పుడే స్నానం చేయించాను. నేను జాను ఇంకా రెడీ అవ్వలేదు.
ఎచ్చి అప్పు గుమ్ముండు
అమ్మ, తాతయ్య, మను రెడీ అయ్యారన్నమాట.
మను
వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పాను నేను.
అట్ట బోదులే.
తర్వాత నేను జానుని రెడీ చేసి విష్ణుతో పంపించాను అనమాట. తర్వాత నేను వెళ్ళాను. ఫస్ట్ అయితే అందరు రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడే వచ్చాను అనమాట. నేను వస్తే బయట తేజ అక్కడికి వెళ్తున్నాడు. స్టార్టింగ్ నుంచి ఇంటి బయట చూపిస్తున్నాను. బయట అంతా షామియాన్ వేశారు కదా, నిన్న వీడియోలో షామియాన్ అంతా చూపించాను కదా. ప్రజెంట్ అయితే మా అమ్మమ్మ వాళ్ళది భైరవరం అనమాట. భైరవరం అనే ఊర్లో వాళ్ళు ఉనింది. అక్కడ అక్కడ వాళ్ళకు ఉంటారు కదా దాయాదులు అంటారు, వాళ్ళందరికీ ఈరోజు అంటు కాబట్టి అందరు వచ్చున్నారు.
అది దాంట్లో వేస్తే నలగదనమాట. నువ్వు నలిపేసావు పువ్వుల్ని. చూసావా డెకరేషను?
జాను అయితే ఆ ఫ్లవర్ బొక్కెని ఆ పాటిలో పెట్టుకొని అస్సలు ఈవినింగ్ వరకు దాన్ని తీయని కూడా తీయలేదు, అలాగే పెట్టుకొనింది.
డెకరేషన్ చూసావా? బాగుందా?
అమ్మాయికి ఒక విధమైన ఫ్లవర్స్ అంటే చుంచు చుంచు పడేయాలన్నమాట, అట్లాంటి పిచ్చి ఉంది, ఫ్లవర్స్ పిచ్చి అనమాట.
స్కూల్కి వెళ్ళాలి కదా వెళ్తే. రేపు ఎగ్జామ్ రాయిజాను వెళ్ళి. నేను రాను.
మా తాతయ్య ఒళ్ళో కూర్చొని ఇంకాసేపు ఆడుకుందనమాట. నేను మొత్తం చూపిస్తాను.
ఎగ్జామ్ అంటే భలే బాధ వెళ్ళి.
వీళ్ళందరూ బంధువులు అవుతారు, మా అమ్మమ్మకి బంధువులు అవుతారు, మాకు కూడా బంధువులు అవుతారు. మా మమ్మీ అంటే అందరికీ చాలా పెద్ద అమ్మాయి కదా, చాలా గారాబంగా చూసుకునే వాళ్ళు అప్పుడు వాళ్ళ ఊర్లో. ఇది వచ్చి మా జగదీష్ బాబు అనమాట, మా సుపర్ణక్క హస్బెండ్ అండ్ వాళ్ళ పాప హోనిక.
రేపు వీడియోలో వస్తారని చెప్తున్నారన్నమాట. వీళ్ళందరూ భైరవరం నుంచి వచ్చారనమాట. మా పెదమ్మ మా మమ్మీ వాళ్ళ చెల్లెలు అనమాట. అక్కడ చేయి పెట్టుకుంది కదా, ఈ మా అన్న తెలిసిందే. వీళ్ళందరూ వచ్చి భైరవరం నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు కూడా మాకు బంధువులు. మాకు మా సుస్మిత అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట, వామి పక్కనున్నామి. వీళ్ళందరూ వచ్చి భైరవరం వాళ్ళు, మా మా అమ్మమ్మ బంధువులు అనమాట, దగ్గర బంధువులు, చాలా దాయాదులు, పెదమ్మలు పెద్దనాన్నలు అక్కలు చెల్లెళ్ళు అట్లా అనమాట. మా తాతయ్యకి తాతయ్య వాళ్ళ బంధువులు అనమాట. వీళ్ళందరూ నేను వీడియో తీస్తున్నాను, మళ్ళీ ఎప్పుడు చూస్తానో లేదో, వీళ్ళు ఎప్పటికీ నా వీడియోలో అలాగే ఉంటారనమాట. అందరినీ గుర్తుపెట్టుకోవచ్చు, అందరినీ మా మమ్మీ నేమ్స్ అడిగి మరీ కనుక్కోవచ్చు వీళ్ళు ఎవరు అని చెప్పి. వాళ్ళందరికీ నేను పెంచిలమ్మ కూతురు, మా మమ్మీ పేరు పెంచిలమ్మ అనమాట. వాళ్ళందరికీ తెలుసు పెంచిలమ్మ కూతురు అని చెప్పి. అందరు నా బుగ్గలు గిల్లేశారు, నా పింపుల్స్ని గిల్లేశారనమాట. ఎప్పుడో చూసారు కదా, మా మమ్మీకు మమ్మీ అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ కూతురు కదా నేను, మా అక్కోళ్ళని కూడా అందరు బుగ్గలు గిల్లేశారు వీళ్ళు. అమ్మమ్మ ఫోటోకి డెకరేషన్ చేయించామన్నమాట. చాలా బాగా కుదిరింది ఫోటో, బాగా కుదిరింది వీడియో కానీ చూడ్డానికి కానీ చాలా బాగుండింది. అందరూ వచ్చి పువ్వులు వేయడానికి కానీ చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది, నాకైతే చాలా చాలా నచ్చింది. జాను చేత కూడా నేను పూలు వేయించాను అనమాట, పూలు వేయమని చెప్పాను తనకి. సుకృతి చేత అదో తేజ మా మామ అనమాట, మా అమ్మమ్మ కొడుకు లాస్ట్ మా మామే అనమాట. మా విజయ విజయ పిన్నమ్మ ఉంది కదా త్రాడు, మా ఇందాక చూపించాను కదా ప్రభా పిన్నమ్మ వచ్చి సెకండ్, మా మమ్మీ ఫస్ట్ అనమాట. నలుగురు అనమాట మా అమ్మమ్మకి. లాస్ట్ మా మామ అనమాట. ఇప్పుడు వచ్చారు కదా మా మామ. అక్కడ వెళ్ళింది వచ్చి చిన్న పాప వచ్చి మా ప్రభా పిన్నమ్మ కొడుకు శివన్ అని ఈ వీడియోలో వస్తాడు, తన కూతురు అన్ అన్న కూతురు. జానుకి వాళ్ళిద్దరికి మా డేస్ తేడా అనమాట, అంతే, వాళ్ళిద్దరు సేమ్ అనమాట. ఫిబ్రవరి మార్చ్ తను, జాను డిసెంబరు, మంత్స్ తేడా అనమాట. వాళ్ళిద్దరు జాన్వి, తన పేరు సుకృతి అనమాట. సెకండ్ వచ్చి మాన్వి, తన పేరు పరిణిత, వాళ్ళిద్దరికి కూడా ఎయిట్ మంత్స్ తేడా.
చెప్పు ఉదయం నుంచి సూపరా? చాలా మను అట్ట తినకూడదు, బాగా తిను. కొంచెం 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 కొంచెం. ఆ పిల్ల మాత్రం రోజ్ ఫ్లవర్ పట్టుకుని తిరగతా ఉంది, పిచ్చి గుడి పిచ్చోళ్ళు తిరిగినట్టు.
అయితే ఆకు తీసుకెళ్తారనమాట, ఇక్కడి నుంచి తట్ట తీసుకెళ్తారు, తట్టని తీసుకువెళ్తారనమాట అక్కడికి.
అక్కడ ఎల్లో కలర్ కావాలి.
అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. పూల కోసం కొంచెం మాట్లాడుతూ ఉన్నారు అందరూ, ఇక్కడ పూల కోసం చూస్తున్నారనమాట.
నేను అందరినీ వీడియో తీస్తూ ఉన్నాను అక్కడ. ఇప్పుడైతే జాను వచ్చి ఆడ పూలతో వాటర్ వేస్ట్ చేస్తూ ఉంది. అందరు ఇక్కడ కూర్చో ఉన్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అప్పుడు నేను అందరినీ ఎవరెవరు మిస్ అయ్యారో వాళ్ళు తీస్తున్నాను. మార్నింగ్ ఇప్పుడిప్పుడే వచ్చి ఉంటారు కదా, టెన్ అలా అయిపోయి ఉంటుంది. వాళ్ళందరికీ టిఫిన్స్ పెడుతున్నాం అనమాట. మా శివమామ అనమాట మాట్లాడుతూ ఉన్నారు, భలే కామెడీ మాట్లాడతారు. మా అక్క కొడుకు సుప్రజక్క కొడుకు అనమాట బబ్లు, తను ఆడ కూర్చో ఉన్నాడు. మా దాస్ మామ అంటారు, దాస్ మామ అని మా అమ్మయ్య వాళ్ళకి దాస్ మామ అంటారు. మేము దా మాకు దాస్ పెద్దనాయన. జాను అక్కడ ఐస్ క్రీమ్ అంతా కింద పోస్తూ ఉంది. మా సుస్మితక్క అనమాట వచ్చిన వాళ్ళందరికీ కాఫీ ఇస్తుంది అనమాట. వాళ్ళందరూ వచ్చి మా స్పందనక్క బంధువులు, అత్తమ్మలు అవుతారనమాట.
మీరిద్దరు యూట్యూబ్లో వస్తారు.
అత్తమ్మలు
వీడియో అంతా సుస్మితక్కే వస్తుంది.
మా సుస్మితక్క వాళ్ళ అత్తమ్మ, మా స్పందనక్క వాళ్ళ బంధువులు అనమాట.
సుస్మితక్కని ఫోకస్ చేద్దాం.
డ్రెస్ అయితే చాలా నచ్చింది ఈరోజు నాకు. అంతకుముందు తీసిన కొంచెం లూజ్గా ఉంది, ఇప్పుడు చాలా కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. మా అక్క డ్రెస్ కూడా చాలా బాగుంది. మా అక్క వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్తో మాట్లాడుతూ ఉందన్నమాట. వాళ్ళు ఇప్పుడు వచ్చి మా అత్తమ్మలు అనమాట. వీళ్ళు మా డాడీ వాళ్ళ అక్కలు అనమాట.
జాను ఇట్రా ఒకసారి.
ముగ్గురు అక్కలు అనమాట మా డాడీకి. ఒక అక్క రాలేదనమాట, వాళ్ళ హస్బెండ్ వచ్చారు. మా మా అక్క వాళ్ళు మా డాడీ గురించి చెప్తా ఉన్నారనమాట. చిన్నప్పుడు అంటే మా డాడీ ఎంత అల్లరి చేశారని చెప్తూ ఉన్నారు. అక్కడైతే ధూపం స్టార్ట్ చేశారనమాట. అందరూ వచ్చి కొంచెం నీళ్లు లాగా చల్లి కర్పూరం వేసుకొని దండం పెట్టుకోవాలి వన్ లాస్ట్ టైం అమ్మమ్మకి. ఇక్కడైతే మా పెద్దనాన్న వచ్చారు. మా డాడీ వాళ్ళ బిగ్ బ్రదర్ అనమాట, సొంత సొంత బిగ్ బ్రదరు.
పెద్దనాన్న
ఇక్కడ టీ తాగుతూ ఉన్నారు మా పెద్దనాన్న. మా ఈయన ఇందా చెప్పాను కదా నేను శివన్న అని చెప్పాను కదా, మా ప్రభా పిన్నమ్మ కొడుకు అని చెప్పి మా శివన్న.
My brother చూడు ఒకసారి, బాగుండాలి
నా ఇద్దరు పాపలు మా శివన్న వాళ్ళ పాపలు అనమాట. ఇప్పుడైతే జాను మను వచ్చి తాత దగ్గర ఏడుస్తుంటే స్పందనక్క తీసుకొచ్చింది.
కదా ఒకసారి వీడియోలోనే లేవు నువ్వు. ఏమ్మాయి తాత దగ్గర కూర్చోవచ్చు కదా.
అది తీసుకుంది కదా, చేతిలో ఉన్న బొమ్మను ఆల్రెడీ పగలగొట్టేసింది అనమాట.
పర్ణిక నువ్వు రానా, ఇద్దరు ఎయిట్ హాయ్
ఇంకో పాప అని చెప్పాను కదా, మనుకి ఎయిట్ మంత్స్ తేడా అని, ఈ పాపే పర్ణిత. మా సతీష్ అని అనమాట. మా పక్కన షాప్ మెడికల్ షాప్ ఉంటుంది కదా, ఆ అన్న అనమాట సతీష్ అన్న. వెనకాల ఉన్నారు వాళ్ళంతా సుమతి పెద్దమ్మ మా బంధువులు అనమాట. వీళ్ళందరూ తట్ట తీసుకొని వెళ్ళిపోతున్నారు. అందరు చాలా వేడుస్తున్నారు అనమాట. అమ్మమ్మ వెళ్ళిపోతుంది, ఇదే లాస్ట్ అనమాట. అమ్మమ్మే వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి అన్నట్టు.
మను మా తాత మా తాత నువ్వా మా తాత నువ్వా మా తాత.
ఇక్కడైతే ప్రజెంట్ భోజనాలకు స్టార్ట్ చేసామన్నమాట. లెవెన్ ఫార్టీ అలా అయింది. స్వీట్ కోవా వడ, వడకి చట్నీ అనమాట. అండ్ దొండకాయ తాలింపు, సంగటి, రాగి సంగటి, వడ పులుసు అనమాట. టేస్ట్ అద్దిరిపోయింది రాగి సంగటి వడ పులుసు అయితే. వడ కూడా చాలా బాగుంది. మష్రూమ్ బిర్యానీ నా ఫేవరెట్ అనమాట.
పెరుగు చారు అనమాట.
మను నీ ఫేవరెట్ పెరుగు.
ఇది రైతా అంటాం మనము, భైరవరం పెరుగు చారు అని చెప్తున్నారు. నాకు కన్ఫ్యూజన్ అయిపోయింది. గుత్తొంకాయ కూర స్పెషల్ కర్రీ, వడియాలన్నమాట, సాంబారు, అన్నము, సాంబారు, రసము, పెరుగు పెట్టాము.
వడియాలు.
ఇంకా ఐస్ క్రీము, అరటిపండు, అటు సైడ్ ఉన్నాయన్నమాట వాటరు. అందరూ భోజనాలు తింటున్నారు. నేను చాలా వరకు వీడియో తీ తీయలేకపోయాను, ఎందుకంటే జాను మను అసలు నన్ను కూర్చొని కూడా కూర్చొని ఇవ్వలేదు.
మా
మా అత్త వాళ్ళు వెళ్ళాలని చెప్పి తొందరగా తింటున్నారనమాట. మా అత్త వాళ్ళు, స్పందనక అత్తమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, పూజ మా చెల్లి అనమాట, పూజ వాళ్ళ అత్తమ్మ అనమాట. అక్కడ మా భారతక్క వాళ్ళ అత్తమ్మ అనమాట కూర్చో ఉన్నారు అక్కడ తింటున్నారు. వీళ్ళందరూ వచ్చి మా అమ్మమ్మ బంధువులు అనమాట. అక్కడ కనిపిస్తున్నారు కదా మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు ఆమె, బ్లూ నావీ బ్లూ శారీ ఉన్నారు కదా, వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట, సొంత చెల్లెలు. అందరూ భోజనాలు తీస్తున్నారు. అది గాయస్, ఈ రోజంతే చాలా హెక్టిక్గా ఉండింది. వీడియో వచ్చి చాలా లెంత్ తక్కువ అనమాట, తక్కువగానే తీశాను. నాకు చాలా వర్క్ ఉన్నింది మధ్యలో, అది చేసుకోవడంలో బిజీగా ఉన్నాను. ఫోను ఛార్జింగ్ అయిపోయింది మధ్యలో, ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేసింది. ఇంకా నేను ఇంకో ఫోన్ తీసుకోబోలేదనమాట. సరేలే ఎంతవరకు తీసాను అంతవరకు చాలు అనుకొని అక్కడ వరకే తీసాను అనమాట. ఇప్పుడైతే ఫోర్ అయిపోయింది, మేమందరం ఇంటికి వచ్చేసామన్నమాట. అందరూ ఎలా వెళ్ళాల్సిన వాళ్ళు కార్లో కొంతమంది, బస్సెస్లో కొంతమంది, అలాగే పక్కన ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ వాయిస్ రీసౌండ్ రాదు, నార్మల్గా ఉంటుంది, ఏవి గాలి శబ్దం ఉండదని చెప్పి రూమ్లో వచ్చి చేస్తున్నాను వీడియో. ఇదనమాట వీడియో వచ్చి ఒక చిన్నగా చిన్న బ్లాగ్ లాగా చేశాను, ఎక్కువ చేయకుండా. ఈరోజు నార్మల్గా సింపుల్గా ఏమేమి జరిగిందో మొత్తం చూపించాను, హండ్రెడ్ పర్సెంట్ చూపించానని అనుకుంటున్నాను అనమాట. నిన్న బ్లాగ్ ఎవరైనా చూడకపోతే ఆ లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను. జాను మనును వచ్చి ముందే నేను ఇంటికి పంపించేశాను అనమాట. అమ్మ నేను వెళ్తున్నాము, తేజ కాసేపు తర్వాత వస్తారనమాట. మేమైతే వచ్చేసినాం ప్రెసెంట్ ఇంటికి, ఇప్పుడే వచ్చామన్నమాట, ఇప్పుడే వచ్చాను. సరే బ్లాగ్ ఎండ్ చేద్దామని చెప్పి బ్లాగ్ చేస్తున్నాను అనమాట. నా ఛానల్ని లైక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయమని చెప్పండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది చాలా మందికి వెళ్తుందనమాట. ఇది మర్చిపోవద్దు, ప్రతి వీడియోలో చెప్తుంది అనుకోవద్దు. This is small thing for you, కానీ నాకు ఇది చాలా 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 బిగ్ థింగ్ అనమాట. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. నా లైక్ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి వీడియోస్కి నాకు, అందుకే ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఫస్ట్ మీరు వీడియో క్లిక్ చేయగానే ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇది మ్యాండేటరీ అనమాట, ప్రతి వీడియోలో ప్రతిసారి చెప్తుందని అనుకోవద్దు, ఓకేనా? ఇది నాకు చాలా ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేయడం మర్చిపోతారేమో అని చెప్పి ప్రతిసారి స్టార్టింగ్ వీడియో చేయగానే అది అది ఒక మాట ఖచ్చితంగా చెప్తున్నాను అనమాట. ఇరన్ని ఇలాంటి మరిన్ని వ్లాగ్స్తో మేము ముందుంటాను. ఈరోజు వ్లాగ్ని నేను అప్డేట్ చేశాను అన్నమాట, నిన్న చేశాను కదా, డే ఆఫ్టర్ టుమారో వస్తుంది. Okay guys, see in my next vlog. అందరు హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. స్ట్రెస్ అలా స్ట్రెస్ పెంచుకోకండి, ఎందుకంటే స్ట్రెస్ వల్లే అన్ని డిసీజెస్ వస్తున్నాయి. ఇప్పుడు స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోండి, పాజిటివిటీని పెంచుకోండి. Bye guys, see in my next vlog.
Audio Jungle.